Hi, hello everyone, welcome to Shivaganga tarot. Okay అండి, అందరూ బాగున్నారా? బాగున్నారని అయితే నేను అనుకుంటున్నా. I hope మీరు బాగుండాలి, బాగుంటారని కూడా నేను అనుకుంటున్నాను. ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఓకే ఓకే, మరి లేట్ ఎందుకు, మరి విషయంలోకి వెళ్దాం. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ మనం రీడింగ్ కోసం నాకు ఆల్రెడీ మెసేజ్లు వస్తున్నాయి. నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్తున్నాను, ఎవరు ఏమీ అనుకోవద్దు. వీడియో లేట్ అయినందుకు పెడుతున్నారు, అక్క వీడియో రావట్లేదు, మీ వీడియో కోసం నేను వెయిట్ చేస్తున్నాను, అక్క వీడియో చేయండి అని చెప్తున్నారు. ఓకే, thanks అండి. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు ఇలాగే నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా పర్సనల్ రీడింగ్ తీసుకున్న వారు కూడా అక్క మాకు కరెక్ట్ అయినాయి అని చెప్పి ఫోన్ కాల్ చేస్తున్నారు. నేను ఎవరిని కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వను అండి, ఎందుకంటే నాకు అలా ఇష్టం ఉండదు, ఫీడ్బ్యాక్ ఇవ్వడం అలాగ ఇష్టం ఉండదు. ఓకేనా? ఎందుకంటే ఎవరు ఎలాంటి పర్సనల్ రీడింగ్ తీసుకుంటే, పర్సనల్ రీడింగ్ అంటే పర్సనల్గానే ఉంచాలి కాబట్టి నేను పర్సనల్గానే ఉంచుతాను, ఫీడ్బ్యాక్ ఏమి ఇవ్వను. ఓకేనా? ఈ రీడింగ్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, మీ అందరూ కూడా ఇట్లనే ఎప్పుడు నా వీడియోలు చూస్తూ మీ ఆదరాభిమానాలు ఎప్పటికీ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి మీ అందరికీ మరి ఒకసారి thanks, thanks, thanks. ఎందుకు అంటే మీరు చాలా బాగా నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ఈ సిచ్యువేషన్లో, ఈ పొజిషన్లో ఇప్పుడు ఇక్కడ మీతో మాట్లాడుతున్నానంటే కారణం అది మీరే అండి, మీరు అందరి ఆదర అభిమానం వల్ల. ఓకేనా? ఎక్కువ మాట్లాడుతుంది అక్క, లెంత్ ఎక్కువైపోయిందని అనుకోవద్దు, ఓకే, లాగ్ అయిపోతుందని అనుకోవద్దు వీడియో. ఓకేనా? ఈరోజు ప్రతి ఒక్కరికి ఇది ఓన్లీ జనరల్ వీడియో మాత్రమే, not a personal reading, only general reading మాత్రమే. ఇది అందరూ కూడా మీ ముందుకు వచ్చిందంటే మీకని తీసుకోండి. యూనివర్స్ మనకు ఈరోజు ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఓకేనా? యూనివర్స్ ఇచ్చే మెసేజ్ని బట్టి ఈ రోజున్న కంటెంట్ అనేది మీకు తర్వాత మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఓకేనా? ఓకే, మీరు అందరూ కూడా చూసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, బోత్ ఆఫ్ you ఇద్దరికి వర్తిస్తుంది. ఇది not a personal reading, only general reading. ఓకేనా? ఇందులో మీకు ఏవైతే కనెక్టివిటీ అవుతున్నాయో ఆ పాయింట్స్నే, మీకు ఏవైతే మీకు రిజనెట్ అవుతున్నాయో ఆ పాయింట్స్ని మీ వన్ తీసుకోండి. మీకు రిజనెట్ కాకపోతే జస్ట్ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అనుకోండి. ఇది మీకు ఒకవేళ 30 or 40% connect అయితే ఓకే, మీకు అనిపిస్తే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. ఇందులో ఎవరి బలవంతాలు లేవండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఓకేనా? ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలంటే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే, యూనివర్స్ మనకి ఈరోజు ఏమేమి మెసేజ్ ఇస్తుందో చూద్దాం, ఏమేమి మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఓకేనా? సరే అండి. మరి మేల్ ఫీమేల్ ఎలాంటి రిలేషన్ మీరు చూసేవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎలాంటి రిలేషన్షిప్ అయినా పర్వాలేదండి. మీకు చూసేవారు ఎవరైనా పర్వాలేదు, ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, మ్యారీడ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారీడ్ కాని వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ అయినాక కూడా ఇంకేదైనా మళ్ళీ సెకండ్ మ్యారేజ్ ఉండొచ్చు, లేదంటే అదర్ రిలేషన్షిప్ ఉండొచ్చు, మ్యారేజ్ చేసుకోకుండానే ఏదైనా అదర్ రిలేషన్షిప్ ఉండొచ్చు, ఏదైనా కావచ్చండి. బంధం బంధమే, ఏదైనా రిలేషన్ రిలేషనే అండి. ఓకేనా? చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. మీకు ఏదైనా చెడు జరిగినా కానీ దాంట్లో మంచిని వెతుక్కోండి, అప్పుడే ముందుకెళ్తామండి. ఓకేనా? ఓకే, మరి యూనివర్స్ అయితే ఈరోజు మనకి ఏం మెసేజ్ ఇస్తుందో చూద్దాం మరి. ఓకేనా? చూసి మీకు చెప్పేయడమే, ఇంకేం లేదు. మా వ్యూవర్స్ అందరూ ప్రతి ఒక్కరూ కామెంట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్స్, లైక్స్ ఖచ్చితంగా ఆ శివయ్య మీకు ఎవరెవరైతే కామెంట్స్, లైక్స్ ఇస్తారో ఆ పరమశివయ్య మీకు మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారు. నేను లైవ్ పెట్టినప్పుడు లైవ్లో కూడా అందరూ రండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే Shivaganga taro subscribe చేసుకోండి. మీరు చేసుకున్నారనుకోర్రి, ఇక చేసుకుంటే లైవ్ అయితే నోటిఫికేషన్ మీకు వస్తుంది. వచ్చినప్పుడు క్లిక్ చేస్తారంటే మీకు లైవ్లో నేను కనిపిస్తా, గట్లా అన్నట్టు. అర్థమవుతుందా అండి? చూసేద్దాం మరి ఇంకేంటి ఇక. ఓకే, యూనివర్స్ మనకి ఇవ్వబోయే మెసేజ్ ఏందో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ బాటమ్ ఆఫ్ the deck అండి. ఇందాక వీడియో అంటే కార్డ్స్ తీసి ఇక్కడ పెట్టి ఎందుకు సైలెంట్ అయ్యానని చూస్తున్నారా? పక్కింటి అమ్మ కొంచెం కొబ్బరి కుడకలు గుడికి వెళ్ళారంట, ఇచ్చింది, తీసుకెళ్ళాను, అందుకే సైలెంట్ అయ్యాను. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, ఓకేనా? ఓకే అండి. యూనివర్స్ ఈరోజు మనకిచ్చిన మెసేజ్ అయితే చాలా బాగుంది. కార్డ్స్ చూస్తుంటేనే నాకు ఎప్పుడే ఆనందం అయితే వేస్తుంది. ఓకే, చాలా ఆనందంగా ఉంది. ఓకే, యూనివర్స్ ఇచ్చిన బ్లెస్సింగ్స్ చాలా బాగున్నాయండి మనకి ఈరోజు. ఓకే, వావ్, జస్టిస్, సోల్మేట్ వచ్చింది, మెడిటేషన్ వచ్చింది, హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది, the sun card వచ్చింది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలుస్తారండి, ఓకేనా? డెత్ కార్డ్ వచ్చింది. ఇందులో అంటే రెండు పెళ్ళిళ్ళు అయిన వారు కూడా ఉన్నారండి. అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి విడిపోయిన వారు మళ్ళీ పెళ్లి చేసుకునే వారు కూడా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఒకటి ఇగో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు చాలా స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారు. వాళ్ళ మనసు అస్సలు బాగాలేదండి. అసలు వాస్తవానికి చెప్తున్నారు, జస్ట్ స్నాయం కోరుకుంటున్నారు. ఎందుకంటే భగవంతుని ప్రేయర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వారికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అలా ప్రేయర్ చేసుకుంటున్నారు, ఓకేనా? మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి గల కారణం ఏంటంటే మీ లైఫ్లో అంటే మీ పర్సన్ మీకు ఇద్దరి మధ్యలో ఒక టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారండి. వారి వల్ల మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వచ్చింది, ఓకేనా? మీ పర్సన్ అయితే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి చెప్తున్నాను, మీ పర్సన్ అయితే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, ఏది సరిగా తినలేకపోతున్నారు, ఏమీ ఉండలేకపోతున్నారు, అసలు వాళ్ళు ఎక్కడ కూడా కుదురుగా ఉండలేకపోతున్నారు అండి, ఓకేనా? ఓకే, మరి రీయూనియన్ అవుతుందా అవ్వదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికంటే ప్రేమగా మీ వారు ఎదురు చూస్తున్నారండి. అంటే మీ మనసులో ఉన్నవారు ప్రేమగా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా హ్యాపీ అనేది మీ లైఫ్లో ఉందండి. ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. రీయూనియన్ అయితే ఉందమ్మా, ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు రీయూనియన్ అయితే ఉంది, ఓకేనా? ఓకే, గట్లనే ఇగో కొంతమందికి అంటే ఫస్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత చాలా బాగా అంటే అన్కండిషన్ లవ్ అంటే విపరీతమైన ప్రేమ ఉండడం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలా ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా వాటన్నిటినీ కాదనుకొని మీరే కావాలి, మీరు లేని జీవితం నాకు వద్దు అని చెప్పేసి వాటన్నిటిని వదులుకొని చాలా ప్రేమగా ఉండే మీ పర్సన్ ఇప్పుడు ఆల్రెడీ మీతో మ్యారేజ్ అయితే జరిగిందండి. ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయిన పర్సన్సే, ఓకేనా అండి? పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత కొంచెం సడన్గా ఏదో మీ ఇద్దరి మధ్యలో గొడవలు జరిగినాయి. ఆల్రెడీ కోర్టు కేసులు కూడా నడుస్తున్నాయి. లేదంటే పెద్దల మధ్యలో ఏదో ఒకటి జడ్జ్మెంట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇద్దరి మధ్యలో గొడవలు అయితే జరుగుతున్నాయి. మరి వీరు కలుస్తారా, మరి ఇంకేదైనా ఉందా అంటే నాకు తెలిసి కొందరైతే అంటే దూరం అయ్యే చాయిస్ అయితే ఉందండి. ఓకేనా? కొందరైతే దూరం అయ్యే చాయిస్ ఉంది. అలా దూరం కావడం వల్ల మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, అలా దూరం కావడం వల్ల మీ లైఫ్లో ఖచ్చితంగా ఇంకొకరు వస్తారు అని అయితే ఉందండి. ఒకవేళ మీ లైఫ్లో ఇంకొకరు వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు అంటే అలా దూరం కాకపోతే గొడవలు అయినప్పటికీ కూడా ఒకవేళ మళ్ళీ కలిసినప్పటికీ కూడా మీ లైఫ్లో 3rd.పార్టీ అనేది ఖచ్చితంగా ఉంది. అది కూడా ఫిజికల్ రిలేషన్షిప్లో, అంటే ఫిజికల్ బాండింగ్లో ఉన్నారండి. ఓకేనా? ఫిజికల్ బాండింగ్లో ఉన్నారు. ఈక్వల్ డేకి ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. 3rd.పార్టీ రిలేషన్షిప్ ఉంది. ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ కనిపిస్తున్నారు. అన్కండిషన్ లవ్ ఉంది. అన్నీ అంటే వీరు ఆల్రెడీ నాకు తెలిసి లవ్ మ్యారేజ్ చేసుకున్న వారైతే కనిపిస్తున్నారండి. కొంతమంది అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్న వారు కనిపిస్తున్నారు. మరికొంతమంది అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వారైతే కనిపిస్తున్నారు. ఎవరైతేనేమి కానీ కొంతమంది అయితే దూరం అయ్యి మళ్ళీ ఇంకొకరితో 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉండడం జరుగుతుంది. ఆ 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా దూరమైన వారు కూడా ఇక్కడ ఎవరైతే గొడవలు పెట్టుకొని దూరం అయ్యారో మళ్ళీ రీయూనియన్ అంటే మళ్ళీ కలిసే అవకాశం ఉందండి. మళ్ళీ కలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక బంధం అనేది ఖచ్చితంగా బ్రహ్మ వేసిన ముడి అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి మళ్ళీ రీయూనియన్ అనేది జరుగుతుంది. ఆ రీయూనియన్ జరిగినాక కూడా ఈక్వల్ డేకి ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు. అలాంటి సమస్యలు బాధలు ఫేస్ చేసే వాళ్ళైతే చాలా చాలా కనిపిస్తున్నారండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరినైతే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారో, ఎవరినైతే అంటే ఆల్రెడీ మీ పర్సన్ అయితే మీకు ఆల్రెడీ కొంచెం దూరంలో ఉన్నారా, మరి మీ దగ్గర ఉన్నారా, అప్పుడప్పుడు మీ ఇద్దరికి గొడవలు జరుగుతున్నాయా, మీరు అన్నదే వేదం అంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే జరగాలి అంటే మీరు చెప్పింది వినరు అక్కడ మీ పర్సన్. మీరు చెప్పింది అస్సలే వినే పర్సన్, మొండి ఘటం అంటే మొండి ఘటం లాగా ప్రవర్తిస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? టెంపరేచర్ అంటే ఆలోచనలు విపరీతమైన ఆలోచనలు వస్తున్నాయి మీ పర్సన్కి. ఓకేనా? మీ పర్సన్ అయితే మంచి పర్సనే అండి. ఓకేనా? మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు.
హ్యాపీ ఫ్యామిలీ కావాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. మీకు ఆర్డర్ వేసేలాగా ఉంటారండి మీ పర్సన్ అయితే, గుర్తుపెట్టుకోండి. హ్యాపీ ఫ్యామిలీ కావాలనే మిమ్మల్ని అలా అంటున్నారు. ప్రతిసారి మీకు ఎందుకు అంటున్నారంటే మీకు ఆర్డర్ వేయడం కానీ, మీరు చెప్పిందే వినాలి అని మీ పర్సన్ ఎందుకు అంటున్నారంటే మీ మంచి చెడులు చూసుకోవడం తనకు ముఖ్యం కాబట్టి. ఓకేనా? మీ పర్సన్ అయితే మీకు ప్రపోజ్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. కొంతమందికి అయితే పెళ్లి కాని వారికి పెళ్లి జరగబోతుంది. ఎప్పుడు జరుగుతుంది ఏంది అంటే ఇయర్ ఎండింగ్ కావచ్చు, ఎప్పుడో మరి చూద్దాము, తర్వాత తెలుస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి ఏ పాయింట్ రిజనెట్ అయిందో ఆ పాయింట్ అనేది నాకు కామెంట్ రూపంలో పెట్టండి. పెడితే నేను నేమ్ పెట్టండి, పేరు పెడితే నేను ఎవరికి ఏ పాయింట్ రిజనెట్ అవుతుందని నేను చెప్పగలుగుతాను. అయినా మీకు అర్థమవుతుంది. మీరు చూస్తున్నారు అంటే మీకైతే ఏ పాయింట్ అయితే ఇందులో రిజనెట్ అవుతుంది మీదని తీసుకోండి, మిగతాదంతా మీరు కాదు అని అయితే మనకు అనుకోండి. ఓకేనా? ఇందులో మనకు 3rd.పార్టీ సిచ్యువేషన్ ఉన్నవారే ఎక్కువగా ఉన్నారు. మళ్ళీ మ్యారేజ్ అయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా అండి? పెళ్ళి అయ్యే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? కొంతమందికి అయితే మ్యారేజ్ అయితే జరగబోతుంది. కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి రీయూనియన్ జరగబోతుంది. ఓకేనా? 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారికి మరి ఏమైనా 3rd.పార్టీ ఏమైనా రిమూవ్ ఉందా అంటే అదైతే ఇప్పటివరకు 3rd.పార్టీ రిమూవ్ అవుతుందా అంటే అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే 3rd.పార్టీ రిమూవ్ అవుతేనే రీయూనియన్ కూడా అవుతుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మీ పర్సన్ వచ్చేసి తను గీర్చుకున్న ప్రపంచంలో నేనే ఒక మహారాణి, ఒక మహారాజు లాగా తను ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ దేవుళ్ళకు మొక్కుకుంటున్నారు. The soulmate collection అయితే వచ్చింది, ప్రపోజ్ చేస్తున్నారు. మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారికి మీరు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ అయితే చెయ్యండి. ఒకవేళ చేసినప్పటికీ కూడా వారు తీసుకొని మీ గురించి ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఇచ్చిన ప్రపోజల్కి యాక్సెప్ట్ చేయాలా వద్దా అనుకుంటున్నారు. మీ జ్ఞాపకాలు అయితే వాళ్ళకి చాలా చాలా గుర్తుకొస్తున్నాయి. ఎందుకు అంటే మీరు ఇచ్చిన ప్రపోజల్ అనేది వాళ్ళు తీసుకున్నప్పటికి కూడా యాక్సెప్ట్ చేసినా కూడా ఎందుకు ఆలోచించాల్సిన అవసరం వస్తుందంటే అక్కడ వాళ్ళకు ఏదో కొంచెం అడ్డుగా వస్తుంది. కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యల వల్ల అడ్డు రావడం వల్ల మీ ప్రపోజల్ అనేది యాక్సెప్ట్ చేయకపోగా ఇంకా మీకు ఏది నిర్ణయం కూడా కరెక్ట్గా ఇవ్వట్లేదు. కరెక్ట్ నిర్ణయం అనేది మీ పర్సన్ అయితే మీకు ఖచ్చితంగా చెప్పడానికి కొంచెం వెనక ముందు వెనక ముందు ఆడుతున్నారు. ఇదండి. అయితే మీ పర్సన్కి అయితే మీరంటే ప్రేమ ఉంది, మీరంటే ఇష్టం ఉంది, మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ అయితే ఎందుకు అంత దిగాలుగా ఉంటున్నారు, ఎందుకంత బాధపడుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, సమస్యలు ఏమైనా కావచ్చు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో అయితే ఉన్నవారైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. కొంతమంది చెప్పుడు మాటలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరైతే ఎవరైతే దూరంగా ఉన్నారో, ఎవరైతే దూరంగా ఉండి అంటే ప్రపోజల్ యాక్సెప్ట్ చేయట్లేదు అని మీరు ఎవరైతే బాధపడుతున్నారో ఎవరు బాధపడద్దు. ఎందుకంటే కొద్ది రోజులు వెయిట్ చేయండి. కొద్ది రోజులు వెయిట్ చేస్తే ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ ప్రపోజల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. అది మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ప్రపోజ్ అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. పెళ్లి కానోళ్ళకే పెళ్ళైన వాళ్ళకే అని ఉండదండి. పెళ్ళైన వాళ్ళకి వర్తిస్తుంది, పెళ్లి కానోళ్ళకి వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది. ఓకేనా? మీ పర్సన్ అనేది మీకు చాలా చాలా ఇంప్రెస్ అయ్యారు. ఓకేనా? మీ పర్సన్ మీకు చాలా ఇంప్రెస్ అయ్యారు. మీ పర్సన్ మీకు ఇంప్రెస్ అవుతారు కూడా, ఖచ్చితంగా అవుతారు. చాలా కష్టపడి బ్రతికే నేపథ్యం ఉన్నవారు. ఓకేనా? మీతో ఉంటే చాలా సంతోషం ఉంటుందని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అంటే మీరు ఇప్పటిదాకా చెప్పాను కదండి, ప్రపోజల్ అనేది చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని అనుకుంటున్నారని చెప్పాను కదా. ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అర్జెంటుగా పరిగెత్తుకుని వెళ్ళి ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసినందుకు మీ సంతోషాన్ని, హ్యాపీనెస్ని తనతో షేర్ చేసుకోవాలని అయితే ఉంది. ఇంకొకటి, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, వైఫ్ అండ్ అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్ కావచ్చు, ఫ్యామిలీ ఎమోషన్స్ కావచ్చు, ఎవరైతే సిచ్యువేషన్స్ బాగాలేక ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కలిసే అవకాశం అయితే ఉందండి. అంటే డెత్ కార్డ్ వచ్చింది, రీబర్త్. చూడండి, ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, రీబర్త్ అంటే మీ జీవితం సరికొత్తగా మరి పొద్దున్నే వికసించే పువ్వులాగా మళ్ళీ, అంటే ఒక తల్లి ఒక బిడ్డకి పునర్జన్మనిచ్చినట్టు మరి కొత్త జీవితం మీతో పాటు మీ పార్ట్నర్ రీయూనియన్ అవుతుంది అని చెప్పాను కదా. ఓకే, ఇక్కడ 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ 3rd.పార్టీ రిమూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మీ పర్సన్ మాత్రం కొంచెం వెనకడుగు వేస్తున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవడానికి కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్కి బ్లాక్ మ్యాజికా, బ్లాక్ మెయిలా ఏదో జరుగుతుంది. అక్కడ సంథింగ్ మీ పర్సన్కి ఏదో ఉంది, అంటే మీ పర్సన్కి కావాల్సింది ఏదో ఉంది. ఆ కావాల్సిన దానికోసం కొంచెం అణిగి మణిగి తగ్గి మాట్లాడుతున్నారే తప్ప వారి మీద క్రష్ ఉంది అంతే, అట్రాక్షన్ క్రష్ అంతే, అది ప్రేమ అయితే కాదు. ఓకేనా? 3rd.పార్టీ ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వదిలి వెళ్ళే అవకాశం అయితే ఉందండి. 3rd.పార్టీ దగ్గర ఉన్నప్పుడు కూడా మీ పర్సన్ అయితే హ్యాపీగా ఏమీ లేరు. 3rd.పార్టీ ఎప్పుడైతే వాళ్ళ లైఫ్లోకి వచ్చారో వాళ్ళకు దరిద్రం అనేది ఏమంటారు, దాన్ని ఏమంటారు, ఇళ్ళల్లో పట్టుకుంటారు చూడు, దాన్ని ఏమంటారు, అదేమో ఉంటుందండి, దాన్ని ఏమంటారు, రావట్లేదు, దాని పేరు వస్తలేదు నాకు. బ్లాక్గా ఉంటుంది, దాని పేరు ఏదో ఉంది, ఇక ఏదో ఒక బెల్లం అనుకోండి, ఇక ఎట్లా ఇంగిలికమా ఏదో అంటారు, నాకు తెలీదు దాన్ని.
అది థర్డ్ పార్టీ ఒక బల్లిలాగా పట్టుకొని ఒక దరిద్రం, దరిద్రం అంటే ఒక దోడు లక్ష ఏమంటారు, థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్నంత వరకు చాలా మనీ లాస్ అయ్యారు, ఆరోగ్యం లాస్ అయ్యారు, ఫైనాన్షియల్ పరంగా లాస్ అయ్యారు, పేరు ప్రతిష్టలు అన్నీ పోగొట్టుకున్నారు. ఇవన్నీ మెల్లిమెల్లిగా మీ పర్సన్కి తెలుస్తున్నాయి. ఓకేనా? మీ పర్సన్కి మెల్లిమెల్లిగా తెలుస్తున్నాయి. ఓకేనా? తెలవడం వల్ల టెంపరేచర్ అనేది మీ పర్సన్కి ఎక్కువైతుంది. అంటే మీ ముందు వచ్చినప్పుడు మీతో బాగానే, అంటే మీరు లేనప్పుడు, మీరు తన ముందు లేనప్పుడు మీ పర్సన్ మీతో బాగానే మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంటికి వచ్చాక కానీ ఇంకా మీరు కలిసినప్పుడు తన ముందు ఉన్నప్పుడు అప్పుడే కోపం, అప్పుడే చిరాకు, అసలు మీతో సరిగ్గా ఉండకపోవడం, ఇదివరకట్లాగా ప్రవర్తించకపోవడము, మీ ఇద్దరి మధ్యలో తగువులు కావడం, అంటే గొడవలు జరగడము, కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని బాగా లేవండి. ఎందుకు అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనేది ఏదో సంథింగ్ ఏదో చేసింది కాబట్టి మీ పర్సన్ అనేది అక్కడ ఒక వలలో పడ్డ చేపలాగా చిక్కుకుపోయి థర్డ్ పార్టీకి వేరేలాగా మారారు. అట్లని చెప్పేసి అక్కడే ఉండిపోతారా అంటే ఉండిపోరు అండి. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు మీరే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీనే. థర్డ్ పార్టీది నిజ స్వరూపం అనేది మరికొద్ది రోజులలో బయటపడుతుంది. బయటపడడం కోసం ఇదంతా వారు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే థర్డ్ పార్టీ నిజ స్వరూపం అనేది మీ పర్సన్కి అయితే ఎలాగో అయితే అలాగా ఖచ్చితంగా తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఖచ్చితంగా వదులుకునే అవకాశం అయితే ఉంది థర్డ్ పార్టీని. ఓకే, అన్కండిషన్ లవ్ ఉన్నవారు ఉన్నారు, మ్యారేజ్ అయిన వారు ఉన్నారు, హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేసే వాళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు. అంటే లవర్స్గా ఉండి ఫ్రెండ్స్గా మారి అంటే ఇంకేదో అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా ఉన్నారు. చాలామంది మొత్తానికైతే ఎక్కడికి వెళ్ళి థర్డ్ పార్టీ అయితే మీ లైఫ్లో ఉంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి రీయూనియన్ ఉంది. థర్డ్ పార్టీ ఉంది అని మీరు బాధపడద్దు. మరికొద్ది రోజులలో థర్డ్ పార్టీ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో నుంచి రిమూవ్ అయితే అయిపోతుంది. మీ పర్సన్కి మీకు గొడవలు అయితే జరుగుతున్నాయి. ఓకేనా? గొడవలు జరుగుతున్నాయి కదా అని చెప్పేసి మీరు బాధపడద్దు. ఓకేనా? ఈరోజు జరిగే గొడవ ఇది చిన్న పిల్ల కాలువ లాంటిది అనుకోండి. ఇంతకంటే పెద్ద గొడవలు జరిగితే తట్టుకుంటారు కదా. అందుకే మీ పర్సన్కి మీకు గొడవలు జరుగుతాయి. ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయండి. చూడండి ఎంత మంచి కార్డ్స్ వచ్చాయి చూడండి, చాలా మంచి కార్డ్స్ వచ్చాయి. ఓకేనా? ఈ కార్డ్స్ అన్నీ కూడా చాలా చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి. చూడండి ఇక్కడ ఇగో డెత్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ కార్డ్ వచ్చింది, అన్కండిషన్ లవ్ వచ్చింది. ఓకే, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఏదో ఒక రిజల్ట్ ఇస్తారు. మళ్ళీ గొడవలైన తర్వాత రీయూనియన్ అయితే ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీకును మీకు అంటే ఈక్వల్ డేకి ఇవ్వాలనే మీ పర్సన్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే మీ పర్సన్కి ఆల్రెడీ బ్లాక్ మ్యాజిక్ జరిగింది. ఆల్రెడీ ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చిందంటే ఫిజికల్ బాండింగ్లో ఉన్నారని అర్థం. మీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఒక కాల్ ఆర్ మెసేజ్ వస్తే అర్జెంటుగా పరిగెత్తారు. మీ వారు ఎవరికో ఇంప్రెస్ అయితే అయ్యారండి. ఓకే, చెప్పాను కదా ఇంతకు ముందుకో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కావచ్చు, ఇంకెవరైనా కాల్ ఓవర్ మెసేజ్ అంటే ఎవరికైతే లవ్ ప్రపోజల్ ఉందో, లవ్ ప్రపోజల్ కోసం సోల్మేట్ కలెక్షన్ ఉన్నవారు కూడా ఉన్నారు. లవ్ ప్రపోజల్ కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు ప్రపోజల్ అయితే వస్తుంది. యాక్సెప్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఎందుకో కొంచెం ఆలోచనలో అయితే నిమగ్నం అయిపోయి ఉన్నారు. మీరే తను గీసుకున్న తన ఒక దాంట్లో తనే ఒక రాజు, ఒక మంత్రి అని తన గీసుకున్న తన దాంట్లోనే గిరిగీసుకొని కూర్చున్నారు, తనే ప్రపంచమని. కొంతమంది సెకండ్ మ్యారేజ్ వాళ్ళైతే కనిపిస్తున్నారు. అంటే కొంతమందికి 2 టైమ్స్ మ్యారేజ్ కావచ్చు, లేదంటే కొంతమందికి పెళ్ళి చేసుకోబోతున్నారు. లవ్ మ్యారేజ్ జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. చూడండి, ఇక్కడ ప్రపోజ్ చేసుకుంటున్నారు. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వారికి టెంపరేచర్ ఎక్కువైతుంది. ఓకేనా? ఫ్యామిలీలో ఉన్నవారు గిట్లా హ్యాపీ ఫ్యామిలీ అయితే గడపబోతున్నారు. ఓకేనా? గిట్లా మీ పర్సన్ మీకు ఆర్డర్ అయితే వేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, మీ జ్ఞాపకాలతో ఉన్నారు. టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు, జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, జగులు అవుతున్నారు. మంచి గడ్డలు అయితే వచ్చినాయి. బొటమ్ ఆఫ్ the deck అయితే హఠాత్తుగా మీ ప్రేమకు గద్దొచ్చి, ప్రేమ గద్దొచ్చి ఏదో ఎత్తుకుపోయినట్టు, ప్రేమని మాయం అయిపోయినట్టు, ఎత్తుకుపోయినట్టు అవుతుంది. ఎందుకు అంటే చెప్పాను కదా 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అని. ఓకే, 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే రిమూవ్ అవుతారండి. కొంచెం సమయం అయితే పడుతుంది, కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేశారండి మీకే మంచి జరుగుతుంది. అర్థం చేసుకోండి, బాధపడొద్దు, ఏడవద్దు, తూడవద్దు, మంచిగా ఉండి ఏదైనా మంచి నిర్ణయం తీసుకోర్రి. ఓకేనా? 3rd.పార్టీ అయితే రిమూవ్ అవుతుంది. మీరు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నవారైతే రికవర్ అయితే అవుతారంట. ఓకేనా? మెడిటేషన్ అయితే చేసుకోండి. ఓకేనా? మంచి ఆన్సర్ భగవంతుడు ఇస్తాడు. ఎస్ అండి, మూడే కార్డులు తీసేసరికి ఎస్ వచ్చింది. ఓకేనా? 3rd.పార్టీ రిమూవ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? 3rd.పార్టీ రిమూవ్ ఎప్పుడు అవుతుంది, మరి రియూనియన్ ఎప్పుడు అవుతుంది నేను చూస్తాను, ఒక్కొక్కటి అనుకుంటూ చూస్తాను. ఓకేనా? మీకు ఎవరికి ఎస్ వచ్చింది, ఏమొచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఓకే, 3rd.పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు రిమూవ్ అవుతారు, నాకు ఏ మంత్లో అవుతారు, ఎప్పుడు అవుతారు? ప్లీజ్ పెండిలం, మీరు ఇచ్చే మెసేజ్ అనేది మాకు మంచి, మా సబ్స్క్రైబర్స్కి అండ్ మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ అవుతుంది. వాళ్ళు కొంచెము మనసు బాగాలేని వాళ్ళు కుదుటకు పడతారు, హ్యాపీగా ఉంటారు. ప్లీజ్ పెండిలం గారు మంచి మెసేజ్ ఇవ్వండి. 3rd.పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు ఎప్పుడు అంటే రిమూవ్ అవుతుంది, 3rd.పార్టీ రిలేషన్షిప్ ఎప్పుడు రిమూవ్ అవుతుంది. ఓకేనా? ఓకే అండి, కొంతమందికి అయితే ఆగస్ట్ అండ్ వచ్చే సంవత్సరం జనవరి, జూలై, ఆగస్టు, జనవరి, ఫిబ్రవరికి కావచ్చు అండి. ఓకేనా? 3rd.పార్టీ రిలేషన్షిప్ అయితే. ఓకేనా? ఇగో చూడండి, ఆగస్టు, జూలై అండ్ జనవరి, ఫిబ్రవరి వచ్చింది. ఓకేనా?
ఇంకొకటి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, ఇక్కడ మీకు కనిపిస్తలేదా? ఇట్లయితే కనిపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు కలుస్తారు? ప్లీజ్ పెండిలం మంచి టైం అయితే ఇవ్వండి ప్లీజ్ పెండిలం గారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు కలుస్తారు? ప్లీజ్ పెండిలం గారు ఇవ్వండి, మంచి టైం అయితే ఇవ్వండి ప్లీజ్. మా వ్యూవర్స్కి మంచి టైం ఇవ్వండి ప్లీజ్ పెండిలం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు కలుస్తారు? కొంతమంది ఈ జూలై ఎండింగ్ కలుస్తారు, కొంతమంది డిసెంబర్ అండి, జూలై నుంచి డిసెంబర్ వరకు, ఓకేనా? కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు. ఇంకా లవ్ ప్రపోజర్ ఉన్నవారైతే మరి ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు అంటే ఇంకెన్ని రోజుల టైం పడుతుంది వాళ్ళు అంటే, ఓకే, మీ లవ్ని కానీ మీ ప్రేమను కానీ మీ పర్సన్ యాక్సెప్ట్ చేయడానికి ఎన్ని రోజుల టైం పడుతుంది, ఓకేనా? ప్లీజ్ పెండులం ప్లీజ్ మంచి మెసేజ్ ఇవ్వవా ప్లీజ్. చెప్పాను కదా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు జూలై నుంచి డిసెంబర్ వరకు అండి, ఓకేనా? ఓకే, ప్లీజ్ పెండిలం ప్రపోజ్ ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు జూలై మంత్ స్టార్ట్ అయింది కదండి, నవంబర్ వరకు, నవంబర్ అండ్ డిసెంబర్ వరకు చూపిస్తుందండి, ఓకేనా? నవంబర్ అండ్ డిసెంబర్ వరకు చూపిస్తుంది. ఇంకొక విషయం, కొంతమందికి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉంది. ఎప్పుడు జరుగుతుంది? ప్లీజ్ పెండిలం గారు మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. ఎవరికి ఏది వచ్చిందో చెప్పండి ప్లీజ్. వ్యూవర్స్ అందరికీ అడుగుతున్నాను, చెప్పండి, ఓకేనా? మ్యారేజ్ ఎప్పుడు జరుగుతుంది? పెళ్ళి కాని వారికి పెళ్ళయ్యే అవకాశం ఉందా? ఉంటే ఎప్పుడు జరుగుతుంది? ప్లీజ్ పెండిలం గారు చెప్పండి. నవంబర్ టు ఏప్రిల్ మే వరకు అండి, జూన్ వరకు. నవంబర్ నుంచి ఈ మంత్ అంటే నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు, అంటే నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ వరకు జరిగే అవకాశం ఉందండి, ఓకేనా? నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ వరకు అయితే ఉందండి. ఓకే, మంచిగా చదువుకున్న వారికి మంచి జాబ్ ఆపర్చునిటీస్ అవకాశాలు వస్తాయా? మా వ్యూవర్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి వస్తాయా? ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ ఇవ్వండి. ఇల్లు కట్టుకోవడం కానీ జాబ్ కానీ వారు అనుకున్న పనులు అవుతాయా? ప్లీజ్ ఎన్ని రోజుల టైం ఉంది అంటే ఒక్కరికైతే ఎవరు ఏ ముందుకు వస్తుందో తెలీదు. మీరైతే ఏదొస్తే అది నాకు చెప్పండి, ఓకేనా?
డిసెంబర్ వరకు వెయిట్ చేయండి, ఓకేనా? డిసెంబర్ వరకు చేయండి, వెయిట్ చేయండి. ఏంజల్ నెంబర్ అయితే చెప్పండి. 3 వచ్చింది, 5 వచ్చిందండి, 6 వచ్చింది, మళ్ళీ 4 వచ్చింది, ఇగో 4 వచ్చింది, 5 వచ్చింది, 2 వచ్చిందండి, 6 వచ్చింది, 4 వచ్చింది. మీకు డబల్ డబల్ ఏది వచ్చిందో చెప్పండి. 2 వచ్చింది, 2 వచ్చింది, 5 వచ్చింది. 5 3 టైమ్స్ వచ్చిన వాళ్ళు మెసేజ్ పెట్టండి. 4 టైమ్స్ 5 వచ్చింది, ఓకేనా? 3 3 టైమ్స్ వచ్చింది, ఓకేనా? 2 2 3 టైమ్స్ వచ్చిందండి, ఓకేనా? ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. ప్రతి ఒక్కరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్స్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ అనేది మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. గట్లనే ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉంటాయి. ఓకేనా? బాయ్.